హాయ్ అండి, welcome back to my channel Siri collections and vlogs. మీకు వచ్చేసి గణేషులని చూపిద్దామని ఫిక్స్ అయిపోయినా. ఇది వచ్చేసి బాల గణపతి. ఇక చూడండి ఎంత బుజ్జి గణపతి, ఎంత ముద్దుగా ఉన్నాడో. ఇది కుమ్మరి వాడకట్టుకండి. నెక్స్ట్ వచ్చేసి సిద్ధార్థ యూత్ అక్కడికి వెళ్ళాము. వంజరి వాడకట్టుకు అంటారు ఇది. ఇది వచ్చేసి కాయిన్స్ తోటి ఉన్నాడు గణేశుడు, చాలా బాగున్నాడు. చూసుకోండి కాయిన్స్ తోటి మొత్తం ఇది. అక్కడ పూజ అవుతుంది. అక్కడ కూడా ఇంకా కొంచెము ఎక్కువసేపు ఉండలేకపోయామండి. ఇంకా పూజ అయిపోతుంది కదా, అక్కడ చాలామంది నిలబడ్డారు. ఇంకా కొంచెం వీడియో అయితే అలా తీశాను. నెక్స్ట్ మీనానగర్లో కూడా అక్కడ పూజ కంప్లీట్ అయ్యి తీర్థ ప్రసాదాలు అయితే ఇస్తున్నారు. మేము కూడా తీసుకున్నాము మీనానగర్లో ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము హనుమాన్వాడకు వచ్చేసాము. హనుమాన్వాడలో చాలా స్పెషల్గా ఉందండి. గణేశుడు అయితే మాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఇది వచ్చేసి బయట నుంచి ఒక టెంపుల్ డిజైన్ లాగా మంచిగా వేశారు సెట్టింగ్. ఇంకా లోపలైతే తొండం పైన చూడండి దశావతారాలు, వెంకటేశ్వర స్వామి అవతారం అయితే ఉందండి గణేశుడు. చాలా బాగా అనిపించింది. ఎప్పుడైనా కొంచెం హనుమాన్వాడలో కొంచెం అంటే మా ఏరియాకి దగ్గరలో ఉంటుందండి హనుమాన్వాడ. హనుమాన్వాడలో కొంచెం ఎప్పుడు కొంచెం వెరైటీగా తీసుకొస్తూ ఉంటారు. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుందండి. ఎప్పుడైనా నిమజ్జనాల అప్పుడు కొంచెం మేము బయటికి వెళ్ళి అలా వీడియో తీసుకుంటాం, కానీ ఇప్పుడైతే ముందు రోజే కొంచెం కవర్ చేసేసుకున్నాను ఇలా. ఓకేనా, అందరి దేవుళ్ళ దగ్గర స్పెషల్ అయితే ఉంటుంది. ఓకేనా, బాయ్ అండి, thank you.